So hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. So this is Suman. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నారు. సో ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండండి. ఎమోషన్స్ అన్ని ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోండి, ఓకేనా? సో ఎప్పుడు హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. పర్సనల్ కేర్, పర్సనల్ లవ్ ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట, ఓకేనా? ఎప్పుడు లో ఎనర్జీలో ఉండకండి, ఒక హై ఎనర్జీలో ఉండడానికి ప్రయత్నించండి. మీరు లో ఎనర్జీలో ఉంటూ మీ యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా మీ పార్ట్నర్కి ఇవ్వకండి, ఓకేనా? అదండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. సో డి డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు వచ్చేసి నేను ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది ఇది మీకు రిజనేట్ అయితే మీరు రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఇంకా Reunion remedies కూడా, ఎవరికైనా Reunion remedies కావాలంటే నాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నరు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు ఈరోజు వీడియో వచ్చేసి చూద్దాం. అంటే మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు, అసలు గుడ్ న్యూస్ చెప్తారా లేదా, అసలు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ మీ మీద ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఎట్లాంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు మీకు ఈరోజు చూద్దామండి, ఓకేనా? ఓకే, సో మీ పార్ట్నర్ అసలు కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎట్లాంటి ఎమోషన్స్, ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? The World card, so ten of wands. అంటే వరల్డ్ కార్డు అంటే వీళ్ళు మీ పార్ట్నర్ వచ్చేసి కొంచెం హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్ సంబంధించి ఏం చేయాలి, అసలు ఏం చేయకూడదు, ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలి, మెసేజ్ చేయాలా లేదా కాల్ చేయాలా, ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టేశారనమాట. అంటే ఈ రిలేషన్షిప్లో వీళ్ళు కొంచెం ఏంటంటే మీ పార్ట్నర్కి ఈ రిలేషన్షిప్కి సంబంధించి రెస్పాన్స్ రాకపోయేటప్పటికి రెస్పాన్స్ రాకపోయినప్పటికీ ఒక పాజిటివ్ పాజిటివ్నెస్ అనేది లేకపోయేటప్పటికీ వీళ్ళు ఈ కాల్ చేయాలా మెసేజ్ చేయాలా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టేశారన్నమాట. మీ అంటే వీళ్ళ టైంని వీళ్ళు ఒక ఓన్గా స్పెండ్ చేస్తున్నారు, అంటే సెల్ఫ్ కేర్ సెల్ఫ్ లవ్ తీసుకుంటున్నారు అన్నమాట, ఓకేనా? ఒక చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్కి సంబంధించి. ఒక కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు, ఒక చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్.
అంటే మీ పార్ట్నర్ తన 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 దారి మార్చి మీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారని మీరు అనుకుంటున్నారు. సో కానీ మీ పార్ట్నర్ ఎక్కడికి వెళ్ళిపోయలేదు. మీ పార్ట్నర్ తన యొక్క డైరెక్షన్, తన యొక్క దారిని మార్చి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఈ యొక్క ఇష్టంతో కూడుకున్న కార్డు ఇది. సో మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? Sorry, so the moon card, sorry, knight of wands. So వీళ్ళు ఏంటంటే మీరు వచ్చేసి ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే మీరు మనసులో ఏదో బాధపడుతున్నారండి. అంటే ఏదో ఒక రహస్యం అయితే ఉంది. ఆ రహస్యం చెప్పడానికి మీరు భయపడుతున్నారు, లేదా మీరు మీ పార్ట్నర్తో ఇంటరాక్ట్ కాలేకపోతున్నారని చెప్పేసి భయపడుతున్నారు. ఏదో ఒక రహస్యం అయితే ఉంది. ఆ రహస్యాన్ని చెప్పడానికి, ఆ రహస్యాన్ని షేర్ చేయడానికి మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు ఇక్కడ తప్పకుండా. సో ఇంకొచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్. సో మీరు వచ్చేసి నెమ్మదిగా మీరు ఒక మానసిక ధైర్యాన్ని పెంచుకుంటున్నారు. మీకు నెమ్మదిగా మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది కూడా. అంటే కూడగట్టుకుంటున్నారు, మీరు ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. సో మీకు ఖచ్చితంగా ఒక మానసిక ధైర్యం అనేది ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలంటే మీకు ఒక మనోధైర్యం, మానసిక ధైర్యం అయితే ఖచ్చితంగా అవసరం. ఒక ధైర్యం అనేది కావాలి. సో ఇంకో వచ్చేసి సో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Empress, oh my god. So ఇంకా వచ్చేసి justice, so four of pentacles and knight of pentacles. So me partner వచ్చేసి ఇక్కడ ఎంప్రెస్ అన్నమాట. మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు ఒక ఈగోయిస్టిక్ పర్సన్ అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ని, మీ బ్యాలెన్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో మీ ఫీలింగ్స్, మీ బ్యాలెన్స్ మీ మనసులోనే దాచుకుంటున్నారు, మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీ ఫీలింగ్స్ అన్ని నాతో షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. సో మీ మధ్య ఈగో క్లాషెస్ కూడా ఉన్నాయండి. ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు చాలామంది కూడా. సో ఇంకా వచ్చేసి నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా అనుకుంటున్నారు ఇద్దరు కూడా ఒకరికొకరు. సో ఇంకా జస్టిస్ కార్డ్తో వీళ్ళు, సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. అంటే వీళ్ళు అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీ విషయంలో పర్సనల్ లైఫ్ని ఒక కెరియర్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో వీళ్ళు బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలో వచ్చారు. పర్సనల్ లైఫ్ని అండ్ కెరియర్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి అనుకుంటున్నారు. Next four of pentacles. ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి ఏమన్ మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారు, కానీ నా నన్ను మీరు నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీరు మీ పార్ట్నర్కి సొంతం, మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా మీ పార్ట్నర్కి ఇష్టం ఉండదు, మీరు వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, అంతగా ప్రేమిస్తున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని. మీ పార్ట్నర్కి మీరంటే అంత ఇష్టం. King of pentacles. So ఇక్కడ మీరు డబ్బు సంపాదనలో పడ్డారు, డబ్బు బాగా సంపాదిస్తున్నారు ఇక్కడ మీరు. సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ గురించి ఎక్కువగా చేజ్ చేయట్లేదు, ఎక్కువగా ఆలోచించట్లేదు, ఎక్కువ డబ్బు మీద ధ్యాస పెట్టారు. మీ బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మీద ఫోకస్గా పెట్టారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు అని చెప్పేసి మీ గురించి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు అసలు మీ పార్ట్నర్ గురించి? The Hierophant, Page of Cups, Page of Swords, oh my God, Four of Swords. So the Hierophant వచ్చేసి మిమ్మల్ని ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు ఇక్కడ. అంటే సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ను పెద్దల సమక్షంలో ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా ఇక్కడ ఒక క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది ఇక్కడ. Next page of cups. మీ ఇద్దరిలో కూడా ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది, మీరిద్దరు ఒక రొమాంటిక్ పార్ట్నర్స్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి. సో మీరు మీ పార్ట్నర్తో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. So Page of Swords, Page of Swords వచ్చేసి మీరు మీ పార్ట్నర్లు స్పై చేస్తున్నారండి. సో సోషల్ మీడియాలో ఉంటున్నారా లేదా, ఒకవేళ ఉంటే ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఆఫ్లైన్లో ఉంటున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఫోన్ కాల్స్ అని ఎవరితో చాటింగ్ చేస్తున్నారు అని చెప్పేసి స్పై చేస్తున్నారు మీరు తప్పకుండా. సో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి వెరీ డిప్రెషన్లో ఉన్నారు, మీ పార్ట్నర్ గురించి మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ కొంచెం వర్క్ లోడ్ కూడా కనిపిస్తుంది. సో డివైన్ని ప్రే చేస్తున్నారు, మానసిక అశాంతితో మానసిక సంక్షోభంలో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, దిగులుగా ఉన్నారు. సో డిప్రెషన్ ఉంది, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. సో కొంచెం గిల్టీ కూడా ఫీల్ అవుతున్నారు మీరు మీ పార్ట్నర్ విషయంలో. ఎట్లాంటి రెస్పాన్స్ కూడా రావట్లేదు.
సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు, ఇద్దరు ఒకరికొకరు ఏం ఆలోచిస్తున్నారు? క్వీన్ ఆఫ్ కప్స్, ఇద్దరు ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. సో మీ పార్ట్నర్ గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు మీ పార్ట్నర్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇద్దరు కూడా ఒకరికొకరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకోవాలి, ఎలాగైనా సరే ఒక అబండెన్స్ అనేది రిలేషన్షిప్లో తీసుకురావాలనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా ఇక్కడ నాలెడ్జబుల్ పర్సన్సే, ఇద్దరికి ఇద్దరు కూడా ఒకరంటే ఒక ప్రేమ ఉంది, కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఇంకెప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తారండి? మీ పార్ట్నర్ అయినా ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయాలి, మీరైనా ఎక్స్ప్రెస్ చేయాలి. ఎన్ని రోజులను దాచుకుంటారు? ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా ఎమోషన్స్ అనేది బయటపడతాయి. ఎమోషన్స్ బయటపడకపోతే డిప్రెషన్ పెరిగిపోతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. తప్పకుండా ఎక్స్ప్రెస్ చేయండి. ఇద్దరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ partner past and present and future. So me past, present and future. పాస్ట్లో వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, అసలు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ చాలామందికి మ్యారేజ్ కూడా మ్యారేజ్ కూడా అయిపోయింది ఇక్కడ కొంతమందికి. ఇప్పుడు మ్యారేజ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. కానీ పాస్ట్లో మీ పార్ట్నర్ వచ్చేసి మీ విషయంలో మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలని అనుకున్నారు. కానీ ఇద్దరి మధ్య ఒక ఈగో క్లాషెస్ వల్ల, ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల ఈ రిలేషన్షిప్లో మీరు దూరం అయిపోయారు. సో ప్రజెంట్ వచ్చేసి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అంటే మీ పార్ట్నర్ ఎంతైతే ప్రేమిస్తున్నారో మీరు కూడా అంతే ప్రేమను ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. So at the same time money మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు ప్రజెంట్. మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఫ్యూచర్లో ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు రిస్క్ తీసుకుంటారు. మీరు మెచ్యూర్డ్ పర్సనే, నాలెడ్జబుల్ పర్సనే. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో మీరు రిస్క్ తీసుకోబోతున్నారు. సో మీరు వచ్చేసి మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకున్నారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు, ఇంకా అప్రిషియేట్ చేస్తున్నారు వాళ్ళని మీరు. సో వీళ్ళు ఒక నైస్ పర్సన్ అని చెప్పేసి కూడా మీరు అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి, మీ పార్ట్నర్ నుంచి మీ పార్ట్నర్కి నమ్మకం ద్రోహం చేయాలనే ఆలోచన మీకు ఉంది, కానీ చేయలేకపోతున్నారు, వాకవే చేయలేకపోతున్నారు, మూవ్ ఆన్ కాలేకపోతున్నారు అన్నమాట. ఎందుకంటే మీకు మీ పార్ట్నర్ అంత అంటే ఇష్టం ఉంది, డిజైర్ ఉంది, వాకవే చేయలేరు మీరు. ఎప్పటికీ మీరు మీ పార్ట్నర్ లైఫ్లోనే ఉంటారు మీరు. సో అసలు మీ పార్ట్నర్ ఎట్లాంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు? మీ పార్ట్నర్ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ ఎట్లాంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు? Yes, super, six of cups. వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలి. మీ పార్ట్నర్కి మీరంటే ఎంత ఇష్టం ఉందంటే చాలా చాలా ఇష్టం ఉంది. వీళ్ళు మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని అప్రోచ్ కావాలి. చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ సి లెటర్ కనిపిస్తుంది, అలాగే ఎం లెటర్, వి లెటర్ కనిపిస్తున్నాయి. సో ఇంకా వచ్చేసి సేమ్ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళే కనిపిస్తున్నారు. ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకు గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నారు, మీతో రీయూనియన్ కావాలి కాబోతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వీళ్ళకు ఆ మిస్ మిస్ అవుతున్న ఫీలింగ్ నుంచి ఇక బయట పడాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో గుడ్ న్యూస్ అంటే ఇదేనండి. ఖచ్చితంగా వీళ్ళు మీకు గుడ్ న్యూస్, మ్యారేజ్ అనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు మీకు వీళ్ళు ఖచ్చితంగా. సో మరి మీ పార్ట్నర్ మీతో మ్యారేజ్ చేసుకున్నాక లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, తప్పకుండా చేస్తారు. Queen of pentacles. So వీళ్ళ ఖచ్చితంగా మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఒక మీ రిలేషన్షిప్లో కూడా ఒక అబండెన్స్, ఒక హెల్దీ రిలేషన్షిప్ కాబోతుంది. మీరు అనుకున్నట్టుగా ఒక ఫ్యామిలీని లీడ్ చేయబోతున్నారు. అలాగే ఫ్యూచర్లో కూడా మీ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ అనేది సక్సెస్ఫుల్గా ట్రావెల్ చేస్తారు, నో ప్రాబ్లం. సో మీ పార్ట్నర్ అసలు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ energy and mutual. Super. The king, the thinking women. So me పార్ట్నర్ over thinking చేస్తున్నారు మీ గురించి, ఈ రిలేషన్షిప్ గురించి. సో వీళ్ళకు స్లీప్లెస్ నైట్స్ కూడా నడుస్తున్నాయి, ఓవర్ థింకింగ్ బాగా చేస్తున్నారు. సో మీరు వచ్చేసి హాస్టిలిటీస్, కొన్ని స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారు. ఒక ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావడానికి న్యూ ఐడియాస్ వేస్తున్నారు. డిసిట్. సో ఇద్దరు అనుకుంటున్నారు, ఒకరికొకరు ఏమనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని చెప్పేసి భయపడుతున్నారు ఇక్కడ. కానీ నిజం చెప్పాలంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఎక్కడా కనిపించలేదు మనకు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అయితే ఉందండి. సో ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నా ఈ రిలేషన్షిప్కి సంబంధించి? సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి? So angel message for you. So angel message for you. Yes, మీరు డివైన్ మీద డివైన్ ప్రే చేయండి, డివైన్ మీద నమ్మకం ఉంచండి. ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది వస్తుంది తప్పకుండా. నో నీడ్ టు వరీ, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ పార్ట్నర్ అయినా సరే మీరైనా సరే అన్లైక్లీ ఏదో అరుదైన సంఘటన జరగబోతుంది. ఆశావాద దృక్పథంతో ఉండండి, నెగిటివిటీ అంతా కూడా లెక్క వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎస్. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ లియో సింహరాశి అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఎక్స్టెండ్ చేయాలి ఆ కమ్యూనికేషన్ కూడా అనుకుంటున్నారు. సాగిటేరియస్ ధనస్సు రాశి అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కర్కాటక రాశి అయితే మీతో రియూనియన్ కావాలనుకుంటున్నాను. సో వృశ్చిక రాశి అయితే డిప్రెషన్లో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీనరాశి అయితే చాలా స్ట్రెంత్ ఫీల్ అవుతారు వీళ్ళు మీతో ఉంటే. సో మిథున రాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. తులారాశి అయితే ఒక ఎంపరర్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు, వెరీ సోఫిస్టికేటెడ్ పర్సన్. సో కుంభరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వృషభ రాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వీళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, లేదంటే సోషల్ మీడియాలోనే స్పై చేస్తున్నారు. సో కన్యా రాశి విర్గో అయితే నైట్ ఆఫ్ వ్యాండ్స్. సో వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో మకర రాశి అయితే మీ ఇద్దరి మధ్య రొమాన్స్ రాబోతుంది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.